హలో హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేనైతే నేనైతే మొన్న ఈద్ ఈద్ పండక్కి సౌదీకి వెళ్ళాను. అక్కడ పాత సౌదీనంట అది, నేను ఎప్పుడు చూడలేదు. నేను సౌదీకి వెళ్ళడం అంటే రియాద్కి వెళ్తాను అన్నమాట. సౌదీలో రియాద్కి వెళ్తాను ఎప్పుడు సెలవు సెలవులకి మా మేడం తీసుకెళ్ళినప్పుడు రియాద్కి వెళ్తామన్నమాట. అయితే పాత సౌదీనంట అది, నేను ఎప్పుడు చూడలేదు. మా బాబా తీసుకెళ్ళాడు ఆ సైడు. పా అదంతా మట్టిళ్ళే, అన్నీ మట్టితో కట్టిన ఇళ్ళు. ఆ మట్టితో గడ్డి అవన్నీ కలిపేసి ఏదో సిమెంట్ ఇసుక కలుపుతూ అలా కలిపి కట్టారు అవి. అప్పుడు ఆ కాలంలో అయితే ఆ ఫైట్ చేసుకునేవారంట ఆ ఇళ్ళ మించి. ఆ ఇంట్లో లోపలికి మళ్ళీ మెట్లు డూబ్లే డూబ్లెస్ ఏదో అంటారు కదా, డూబ్లెసా డూప్లెక్స్ హౌసా ఏదో అలాగా. మళ్ళీ ఆ లోపల మట్టి లోపలికి మళ్ళీ మెట్లుండి రోడ్లు అయితే మనలాగే చిన్న చిన్న మన ఇండియాలో అలాగే చిన్న చిన్న ఈది ఈదుల కింద ఉంటాయి. అలాగే ఇక్కడ కూడా ఈది ఈదుల్లాగే ఉన్నాయి రోడ్లు. ఈ ఈ హౌస్ అంటే సౌదీ కింగ్ అంట. ఎవరన్నా చుట్టాలు వచ్చినప్పుడు టీలు తాగ గవా చాయలు తాగేదంట ఈ ఇల్లు. ఈ రంగురంగులు కనపడేది. ఇలా కూడా ఉన్నదా అనేసి అనుకున్నాను. ఈ మేళ్ళ మీద ఎక్కేసేసి ఈ మట్టి ఇళ్ళ మీద ఎక్కేసేసి ఓ ఫైటింగ్లు చేసుకుంటూ ఉండేవారంట అప్పుడు ఆ కాలంలో అయితే. మా మామ చెప్పేదన్నమాట, దీని మీద ఎక్కి కాల్ చేసుకునేవారు తుపాకులతోన అనేసి అనేసి చెప్పేదన్నమాట. అప్పటికే మా ముసలి మా మేడం చిన్ని పుట్టిందో లేదో కూడా తెలియదు అంటుంది అది. అలా ఉండేది. గా కాఫీ కనేసి ఆఫ్ చేశారన్నమాట. ఆ పాత పాత ప్రదేశంలో గవా చాయలు అమ్ముతున్నారు ఇప్పుడు. షాపులు చిన్న చిన్ని హోటల్స్లా పెట్టి అమ్ముకుంటున్నారన్నమాట. కువైట్లో ఉన్నాను కానీ కువైట్లోనే ఎప్పుడూ నేను పాత కువైట్ చూడలేదు. చాలామంది పాత కువైట్కు సైడ్ వెళ్ళి చూసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ నేను ఎప్పుడూ వెళ్ళలేదు. అయినా మా మేడం ఎక్కడికి తిప్పదులే, కువైట్లో అయితే ఇంటికాడే వదిలేస్తుంది. ఆ రోజు మేము కువైట్కి తిరిగి రావడం వలన మా ముసలోడు అలా తీసుకెళ్ళాడు అన్నమాట. తీసుకెళ్ళి అవి చూపించాడు, పాత కోయి పాత సౌదీ ఇది అనేసి. ఎప్పుడో పెద్దోళ్ళు ఉండేటప్పుడు మట్టిళ్ళు అవన్నీ అయితే అయితే బాగానే ఉంది అక్కడైతే, చూసేదానికి అయితే బాగానే ఉంది కువైట్. కువైట్ కాదు సౌదీ. సౌదీలో పాతలో పూర్వకాలం సౌదీ అన్నమాట. మట్టిళ్ళు అవన్నీ ఇప్పుడంతా మారిపోయింది సౌదీ.
నేను ఇక్కడ మళ్ళీ మన మొక్క, మన ఇండియాలో ఉన్న మొక్కలు చూశాను. ఇక్కడ నేను మర్రి చెట్టు ఒకటి చూశాను, చిన్నదే మర్రి చెట్టు. ఆ పక్కనే మనకి బొడ్డు మల్లె ఏదో పువ్వు వస్తుంది కదా రేక రేకలుగాన, ఆ పూల చెట్టు కూడా ఉన్నది. అప్పుడు బాంబులు పేల్చుకునేదంట అది. ఎలా ఉందో చూడండి ఫ్రెండ్. నేను ఎలా కూడా ఎప్పుడు నాకు తెలియదు, నేను ఎప్పుడు చూడక నాకు అసలు ఏదో కొత్తగా అనిపించింది అన్నమాట ఇంతగాన. అదే అక్కడ ఉన్న వాళ్ళకి డైలీ చూసే వాళ్ళకి అది పెద్ద ఎంత అనిపించదు, కానీ నాకైతే కొత్తగానే అనిపించింది. బాగానే ఉంది. అక్కడ ఉన్న కొంచెంసేపు సరదాగా ఉన్నట్టుందన్నమాట. తమలపాకులు గట్రా ఉన్నాయి అక్కడ పక్క చెట్లు. అప్పుడు నీళ్ళు పట్టుకునే వాళ్ళు నీరు పట్టుకుని ఇది ఇదంతా టీ గవచాయలు తాగేదన్నమాట అక్కడ ఆడవాళ్ళు కూర్చోవడానికి. పైనుంచి నీరు వదిలేరన్నమాట. చూడండి ఇక్కడ గులాబీ పూలు, ఆ పెద్ద ఆకులు ఉన్నాయి. నేనైతే నీ పసుపు కొమ్ము చెట్టేమో అనేసి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరేమనుకుంటారో కామెంట్ చేయండి. ఇక్కడ మళ్ళీ ఇంకొక మొక్క ఉన్నది, ఏంటంటే చూపించాను రండి. ఇక్కడ ఎదురుందా. నేను మళ్ళీ ఇంకో చెట్టుని చూసాను, అది యాప చెట్టు ఏం చెట్టు కూడా నాకు అర్థం అవ్వలేదు. ఆ పిల్లోడు మా పిల్లోడే. బ్రహ్మజీవుడి మొక్క, అదే అనస్ మొక్క, రామ్ తులసి నేను చూసింది అది రామ్ తులసి మొక్కే కదా. నేనైతే రామ్ తులసి అనుకుంటున్నాను. బ్రహ్మజీవుడు, అనానస్.